కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
సిగ్గు సిగ్గు, రైతుల రుణాలపై మాట్లాడితే అక్రమ అరెస్టులా? సిగ్గు సిగ్గు, రైతుల రుణాలపై మాట్లాడితే అరెస్టులా?
సిగ్గు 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 సిగ్గు.
పోలీస్ జులుం, పోలీస్ జులుం.
నశించాలి.
CM CM CM.
Down down. Down down. Down down.
సిగ్గు సిగ్గు, రైతులపై మాట్లాడితే అక్రమ అరెస్టులా?
సిగ్గు సిగ్గు.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందో రైతులకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి ఏకకాలంలో చేస్తామని చెప్పేసి ఏకకాలంలో చేయకపోగా విడతల వారీగా 1,00,000 రూపాయలు ఒక్కసారి, 1,50,000 ఒక్కసారి, 2 లక్షల రూపాయలు ఒక్కసారి చేసి అది కూడా పూర్తి స్థాయిలో చేయలే. రాష్ట్రం అంతటా కూడా 40% చేసింది. మా ఇందల్వాయి సొసైటీ పరిధిలో చూసుకుంటే 760 రుణాలు తీసుకోగా 400 మందికే ఇప్పుడు రుణమాఫీ చేయడం జరిగింది. దానికోసం ఈరోజు ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరూ కూడా బాధపడుతుంటే వాళ్ళందరినీ ఒకదాటిపై కూర్చోబెట్టి సమావేశం ఏర్పాటు చేసి ప్రెస్ మీట్ నిర్వహిస్తామని చెప్పేసి అనుకోగా మన ఇందల్వాయి పోలీసు వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి నిరసనగా మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మా కాంగ్రెస్ పార్టీకి తీవ్ర హెచ్చరిక జారీ చేస్తున్నాం. అతి తొందరలోనే పూర్తి స్థాయిలో 100% రుణమాఫీ చేయాలని ప్రతి ఒక్కరికి, చిన్న చిన్న ఉద్యోగదారుడు కావచ్చు, పింఛన్దారుడు కావచ్చు, ప్రతి ఒక్క కౌలు రైతు కావచ్చు, ప్రతి ఒక్క రుణమాఫీ లావణ్య పట్ట కూడా కావచ్చు, ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలని సీఎం గారికి మా ఇందల్వాయి టీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు డిసెంబర్ 9 నాడు 2 లక్షలున్న రుణం వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి మరి 6 గ్యారెంట్లు కూడా 100 రోజుల్లోనే పూర్తి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిందనే విషయం మనం అందరికీ తెలిసిందే. మరి ఏదైతే 15 ఆగస్టు వరకు 3 దశాలుగా 3 విడతల వారీగా 50,000 ఒకసారి, 1,00,000 ఒకసారి, 2 లక్షల వరకు అని 3 దఫాలుగా ఏదైతే రుణమాఫీ చేశారో సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల మంది వ్యవసాయదారులు ఉండగా బ్యాంకర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి రుణం ఏదైతే నివేదిక ఉందో సుమారు 49,000 కోట్లు అవుతుందని చెప్పేసి వారి నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దానిని కుదించి 36,000 కోట్ల వరకు అంచనా ప్రభుత్వం తీసుకొని మళ్ళీ అసెంబ్లీకి వచ్చేసరికి బడ్జెట్లో 26,000 కోట్ల వరకు నిధులు కేటాయిస్తామని కూడా చెప్పిన విషయం మనకు అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు 17,000 పై చిలుకుబడి కోట్లు రుణమాఫీ కింద మొత్తం పూర్తి స్థాయిలో సంపూర్ణంగా రుణమాఫీ అయిందని చెప్పడం అనేది ఇది చాలా విడ్డూరంగా రైతులకు మోసం చేసే ప్రక్రియలో భాగం ఇది. మరి దానికి ఈరోజు BRS పార్టీ రైతుల పక్షాన నిలబడి ఏదైతే మీరు హామీ ఇచ్చారో అది సంపూర్ణమైన రుణమాఫీ చేయవలసిందిగా మేము ఎక్కడిదక్కడకు నిలదీయడం వలన పబ్లిక్లో వీళ్ళకి ఎండగట్టడం అవుతుంది. వీళ్ళ ఒక ఎక్కడ ప్రజలు కూడా ఎక్కడ వీళ్ళకి రానిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి ఈరోజు అణచివేతే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాము, ఈరోజు గతంలో 1,00,000 రూపాయలు రుణం ఉన్న వరకే అవిటికే 17,000 కోట్లయింది. మరి 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణానికి ఏ రకంగా 17,000 కోట్లకు మీరు సంపూర్ణ రుణమాఫీ అయిందని చెప్పి ఏ విధంగా చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం మేము. ఏదైతే రైతు బంధును రైతు భరోసా పథకం కింద ఇస్తామన్నారో అదే సుమారు 12,000 కోట్ల రూపాయలు అవుతుంది. దాన్ని పంగనామా వేయడం జరిగింది. మరి రైతు బీమా ఏదైతే 10 ఆగస్టు నుంచి అది కూడా పాలసీ మరి కంప్లీట్ అయిపోయింది. దాన్ని ఊస కూడా ఎత్తడం లేదు. దాన్ని కూడా 12,000 పైన చిలుకుబడి బడ్జెట్ అవుతా ఉంది. మరి ఈరోజు రుణమాఫీని అడ్డం పెట్టుకొని ఏదో ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అంకెల అంకెల గారడి ప్రజలను చూయించి తప్పుదోవ బట్టని పట్టించడానికే, ప్రజల దృష్టిని మళ్లించడానికే ఈ ప్రయత్నంలో భాగంగా BRS పార్టీ నాయకులకు రాత్రంతా కూడా మాకు నోటీసులు ఇవ్వడం, మరి మా నాయకులు, మా మాజీ సర్పంచ్ కానీ మా మాజీ ఎంపీటీసీలకు వీళ్ళు మార్నింగ్ ఉదయము రైతుల పక్షాన ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు దిశానిర్దేశం చేద్దామని అనుకునే భాగంలోనే మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు గన్నారం వస్తురని చెప్పేసి ఎక్కడైతే వీళ్ళు ప్రజలు వీళ్ళకు మమేకమై ప్రజలు వీళ్ళతో తోడై ఎక్కడ అడ్డుకుంటారు అని చెప్పేసి భయంతోనే మరి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా మరి అరెస్టులు చేయడం జరుగుతూ ఉంది. మీరు అధికారంలో ఉన్నారని చెప్పేసి అధికారులు మీ మాట విని అక్రమ అరెస్టు చేయొచ్చు, కానీ ప్రజా కోర్టు అనేది ఒకటి ఉంది. ఖచ్చితంగా ప్రజా కోర్టులో మీకు ఎండగట్టి తప్పకుండా సంపూర్ణమైన 2 లక్షల వరకు రుణమాఫీ చేసే వరకు మీకు ఇడిసబెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా మేము ఇందల్వాయి మండల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళం మేము. BRS పార్టీ అంటే ఉద్యమ పార్టీ. మరి ఇలాంటి అక్రమ కేసులు కానీ అరెస్టులకు భయపడే ప్రసక్తి లేదు. మా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించి ప్రజల వెంట నిలబడతాము. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మీకు విడిసబెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా.
CM CM ఈరోజు రైతు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని మరి 6 గ్యారెంటీలో భాగంగా ఇదొకటి కూడా చెప్పారు.
Down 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 down.
మరి ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేయమని మేము అడిగితే మరి ఇలాంటి అక్రమ అరెస్టులు మరి నిన్న మేము ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. రైతుల ఏకకాలంలో రైతులకు ఇవ్వాల్సిన రుణమాఫీ మరి ఇవ్వాల్సిందిగా చెప్తే వారు ఇవ్వకపోవడంతో నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేద్దాం, మరి అధికారులకు మనం అడుగుదామని చెప్పడంతో ఇవాళ రైతులందరం మేము మమేకం అవుతే సమావేశం ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తే మరి సమాచారం తెలుసుకున్న ఇందల్వాయి పోలీసు వాళ్ళు మరి డిచ్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వారు వచ్చి మా ఇళ్ళ మీదకి వచ్చి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి మరి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది.
ఇటువంటి అరెస్టులు మాకు కొత్త ఏమి కాదు. మేము టీఆర్ఎస్ పార్టీగా మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలకు 2 లక్షల రుణమాఫీ అయ్యే వరకు మేము వారి పక్షాన్నే కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఇటువంటి అక్రమ అరెస్టులు కానీ మరి ఇటువంటి నిర్బంధాల కండలు కానీ టీఆర్ఎస్ పార్టీ కొత్తగా ఏం కాదు. మీరు మీ మెడలు వంచి 2 లక్షల రుణమాఫీ చేపించేదాకా మీ మెడలు వంచుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏవైతే అక్రమ అరెస్టులు ఆపకపోతే, అక్రమ కేసులు ఆపకపోతే భారీ మూల్యం చెల్లించక తప్పదని ఈ సందర్భంగా మేము రేవంత్ సర్కార్కు హెచ్చరిస్తున్నాం.